తెలంగాణ ప్రభుత్వం ఐఏఎస్ అధికారిని ఆమ్రపాలిని GHMC కమిషనర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవలే ప్రభుత్వం ఉన్నతాధికారుల బదిలీలు చేస్తోంది. అందులో భాగంగానే ప్రస్తుతం హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీలో జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్గా ఉన్న ఆమ్రపాలిని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC కమిషనర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తద్వారా ఇప్పటి వరకు ఆ పోస్టులో ఉన్న ఐఏఎస్ అధికారి రొనాల్డ్ రోజ్ ని బదిలీ చేసింది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఆమ్రపాలిని 3 రోజుల పాటు GHMC ఇన్ఛార్జ్ కమిషనర్గా నియమించింది. ఆ సమయంలో GHMC కమిషనర్ రొనాల్డ్ రోజ్ 3 రోజుల పాటు లీవ్ తీసుకున్నారు. ఆ సమయంలో amrapali ఈ విధులను సమర్థంగా నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా ప్రభుత్వ పెద్దల ప్రశంసలు పొందారు. ఈ క్రమంలో ఆమెనే ఈ పోస్టులో పెడితే దుమ్ము రేపుతారని గ్రహించిన ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. amrapali సొంత గ్రామం ఒంగోలు నగర చివర్లోని ఎన్ అగ్రహారం. ఆమె కాటా వెంకటరెడ్డి, పద్మావతిలకు మొదటి సంతానం. విశాఖలో ఉన్నత చదువులు చదివారు. ఆంధ్రప్రదేశ్ క్యాడర్లో 2010 ఐఏఎస్ బ్యాచ్ కు చెందిన అధికారినిగా విధుల్లో చేరారు. రాష్ట్రం విడిపోయాక తెలంగాణ రాష్ట్రంలో కలెక్టర్గా పనిచేశారు. ఇప్పుడు ఆమె GHMC కమిషనర్గా నియమితులవ్వటంపై హర్షం వ్యక్తమవుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలనా సౌలభ్యం కోసం ప్రభుత్వ యంత్రాంగంలో మార్పులు చేస్తూ వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి లేడీ సింగంగా పిలుచుకునే ఐఏఎస్ అధికారిని ఆమ్రపాలిని గత ఏడాది డిసెంబర్లో మహానగరాభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్గా నియమించారు. 7 జిల్లాలు 7,200 చదరపు కిలోమీటర్ల పరిధిలో హెచ్ఎండిఏ విస్తరించి ఉంది. దాదాపు 1.5 కోటి జనాభా ఈ పరిధిలో నివసిస్తున్నారు. ఈ క్రమంలో హెచ్ఎండిఏ జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్గా నియమితులైన amrapali తన మార్కు వేశారు. ఇప్పుడు GHMC కమిషనర్గా ఆమె ముందు చాలా సవాళ్లున్నాయి. ప్రధానంగా సిటీ రోజురోజుకు వేగంగా డెవలప్ అవుతోంది. జనాభా సంఖ్య పెరుగుతోంది. ట్రాఫిక్ సమస్యలు చాలా ఉన్నాయి. అలాగే సిటీని అంతర్జాతీయ స్థాయిలో మరింతగా అభివృద్ధి వైపు నడిపించాల్సిన బాధ్యత ఆమెపై ఉంటుంది. amrapali విధుల నిర్వహణలో చాలా కఠినంగా ఉంటారు. ఎక్కడా రాజీ పడే ప్రసక్తే ఉండదు. అవతలి వాళ్ళు ఎలాంటి వారైనా ఆమె చట్ట ప్రకారం పని చేసుకుపోతారు. ఎవ్వర్నీ కేర్ చెయ్యరు. అందుకే ఆమె ట్రాక్ రికార్డ్ మొత్తం ఇలాగే సాగింది.
అందువల్ల ఆమె GHMC కమిషనర్ అవ్వటంతోనే అంచనాలు మరింత పెరిగాయి. amrapali 2018 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అదనపు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్గా కొంతకాలం పనిచేశారు. 2019 లోక్సభ ఎన్నికల తర్వాత సెంట్రల్ డిప్యూటేషన్కు వెళ్లిన ఆమె 2019 అక్టోబర్ 29 నుంచి కేంద్ర కేబినెట్లో డిప్యూటీ సెక్రటరీగా దాదాపు ఏడాది కాలం పనిచేశారు. గతంలో ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్గా ఉన్న సమయంలో ఆమె విధి నిర్వహణలో భాగంగా జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించటం, అడవులు, గుట్టల్లో ట్రెక్కింగ్ వంటి సాహసోపేతమైన పర్యటనలు చేపట్టడంతో ఆమెకు వరంగల్ జిల్లా ప్రజలు లేడీ సింగం అని కూడా పేరు పెట్టారు. amrapali భర్త సమీర్ శర్మ కూడా ఐపీఎస్ అధికారి. 2011 ఐపీఎస్ బ్యాచ్ కు చెందిన ఆయనను 2018 ఫిబ్రవరి 18న పెళ్లి చేసుకున్నారు. సమీర్ శర్మది జమ్మూ కాశ్మీర్. ప్రస్తుతమైన దామన్ దయ్యులో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీగా విధులు నిర్వర్తిస్తున్నారు. పుట్టడం, పెరగడం, చదువు, పెళ్లి, ఉద్యోగం ఇలా చాలా విషయాల్లో మహిళలు అనేక ఆంక్షల మధ్య జీవిస్తున్నారన్న amrapali ఒక్కరోజులో ఈ ప్రపంచాన్ని మార్చలేమని, వ్యక్తిగత స్థాయిలో మార్పును ఆహ్వానిస్తే అతి త్వరలో సామాజిక మార్పు, తద్వారా మహిళల జీవితాల్లో మరింత వెలుగు తీసుకురావచ్చని అభిప్రాయపడ్డారు.